ఫోటో దిగుతారా మధ్యలోకి వచ్చి? ఆ, రఘుపతి గారి
ఈ చాలా కష్టపడి సమాచారం తీసుకొని ఆయన బుక్ చేస్తారనమాట, దాన్ని ఆవిష్కరిస్తుంది.
చొరవ. మేము పేరు పెట్టినాం సార్ నేపాల్ పోయినప్పుడు.
అది పెట్టుకోండి, చేతిలో పెట్టుకోండి. లేని వాళ్ళు ఏమనుకోకండి.
చెర అని ఒక పేరు పెట్టినాం సార్ పేపర్లో, నాకు వార్తల పేపర్లో. చెర చెర.
Thank you.
అక్షరం ఆవిర్భావ సభకు వచ్చేసిన వివిధ సంఘాల మిత్రులకు, అక్షరంతో ఇంకా ముందు నడిచే మాతో నడవాలనుకున్న మిత్రులు అందరూ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు. ఈ అక్షరం ఏర్పడడానికి మేము గత రెండు సంవత్సరాలుగా సార్ అంటే గత ఇరవై సంవత్సరాలుగా ఎన్జిఓలు పనిచేస్తున్నాం. అసలు ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నాయి, అవి ఎక్కడికి పరిష్కారం అవుతలేదు. హైదరాబాద్లో దాదాపు అన్ని బస్తీలలో అణగారిన కులాలు ప్రజలు చాలా వరకు విద్యకు దూరం అయిపోయారు. మధ్యలో చాలా వరకు డ్రాప్ అవుట్ అవుతున్నారు. ప్రభుత్వం ఇస్తున్న అన్ని సంక్షేమ పథకాలు కూడా ఎక్కడైతే లీడర్షిప్ ఉన్నారో వాళ్ళ పక్కన ఉన్న కార్యకర్తలు తప్ప గ్రాస్ రూట్లో ఎవరికి అందలేని పరిస్థితి. ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళు నిజమైన అర్హత ఉన్నప్పటికీ కూడా ఎలాంటి పథకాలు వాళ్ళ దరి చేరుతలేవు. అదేవిధంగా గ్రాస్ రూట్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. దీనికోసం నిజంగా మనం ఆ వర్గాల నుంచి వచ్చి వాళ్ళని అర్థం చేసుకొని మనం పనిచేస్తే నిజంగా కొంతమేరకైనా మనం సబలీకృతం అవుతామనే ఉద్దేశంతో గత రెండు సంవత్సరాలుగా నేను, శివలింగం అన్న, తిరుపతి అన్న సార్ వెంట పడుతూ తప్పకుండా చేయాలి, మన పాత్ర ఈ సమాజానికి ముందు తీసుకోవడంలో మన కృషి ఉండాలి సార్ అని నిరంతరం సార్ను వెన్నుతట్టి లేపి ఈరోజు ఈ అక్షరం ఆవిర్భావ సభ ఏర్పడడానికి ప్రధాన భూమిక అయింది. నిజానికి ఈ అక్షరం కోసం చాలా పేర్లు సార్లు సూచించాడు. మేము కూడా అక్షరం అంటే జ్ఞానం, ఈ జ్ఞానం లేకపోవడం కదా ఇంత దారిద్ర్యం పేదరికం ఉంది కాబట్టి అక్షరం ఒక్కటే సరైన పదము. ఈ అక్షరం ద్వారానే ఈ సమాజాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కావచ్చు, అట్లా అక్షరం ద్వారానే ఈ చైతన్యం చేసింది కాబట్టి మనం ఈ పీడనకు గురవుతున్న, దారిద్ర్యానికి గురవుతున్న ఈ కింది కులాల ప్రజలను మనం చైతన్యం చేయాలంటే అక్షరం అనేది పెట్టుకోవాలి. జ్ఞానం అందించడం ద్వారా వాళ్ళకి నిజమైన అభివృద్ధి పథంలోకి నడుస్తారని చెప్పి ఈ పదాన్ని మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. నిజంగా ఈ అక్షరం నడిచే ముందు రోజులలో కూడా మీరంతా మాకు బాధ్యతగా ఉండాలి. మేము చేసే కార్యక్రమాలు కావచ్చు, ఎలాంటి చిన్న పొరపాటు జరిగినా దానికి ఎప్పటికప్పుడు మాకు వెన్నుతట్టి ఉండాలని మేము కోరుకుంటున్నాం. తప్పకుండా ప్రభుత్వం యొక్క పథకాలు కావచ్చు, ప్రభుత్వం అందిస్తున్న ఎడ్యుకేషన్ కావచ్చు, అన్నీ కూడా నిజమైన లబ్ధిదారు లబ్ధిదారులకు అందే విధంగా అక్షరం ద్వారా మేము కృషి చేస్తాం.
ఇంకొక విషయము, మేము సార్ తోటి అయితే నేను దాదాపు పది సంవత్సరాల పైగా నాకు సార్తో పరిచయము. యాక్సిడెంట్తో కలిసి పనిచేసినప్పుడు కావచ్చు, సారు సీడిఎస్లో ఉన్నప్పటి నుంచి కూడా నాకు పరిచయం. సార్ నిరంతరం మనం ఇంకా చైతన్యం కావాలి రాగు, ఎప్పటికప్పుడు మనం అప్డేట్ కాకపోతే మనం వెనకబడిపోతామని చెప్తుంటాడు నాకు సార్. నిజానికి ఇప్పుడు వస్తున్న కంప్యూటర్ యుగంలో కూడా మనం బాగా నేర్చుకొని చైతన్యమైనప్పుడే మనం వాళ్ళ సమస్యను అర్థం చేసుకొని ముందుకు తీసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఇక ముందు కూడా మేము చేసే ఈ పనిలో కావచ్చు, అన్ని ఎన్జిఓలతో కలిసి పనిచేసేటప్పుడు కూడా అన్ని సమస్యలను ఒకసారి విస్తృతంగా పరిష్కరించుకొని సమయం సమయం చూసుకొని కూడా మేమంతా ఎప్పటికప్పుడు మాట్లాడుకొని ఈ అక్షరం మునుముందు తీసుకుపోవడానికి ఎల్లవెల్లలా తప్పకుండా మా తప్పులు సరిదిద్దుకొని ముందుకు పని పనిస్తామని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఈ అక్షరం ఆవిర్భావ సభకు వచ్చేసిన ఎన్జిఓ మిత్రులు అమ్మనవేదిక నుంచి అంబిక మేడం గారు వచ్చారు. అదేవిధంగా ఎంవి ఫౌండేషన్ నుంచి వెంకరెడ్డి సార్ గారు వచ్చారు. మా యాక్షన్ ఎయిడ్ నుంచి మా వందన మేడం గారు వచ్చారు. అదేవిధంగా వరప్రసాద్ సార్ వచ్చారు. పిలుపు నుంచి జనార్దన్ సార్ వచ్చారు. సాధన నుంచి మురళి సార్ వచ్చారు. అనేక ఎన్జిఓలు వచ్చాయి. మా మిత్రులు రాజు, సుమతి, మేము పిలవగానే చాలా ఇంకా సమాచారం ఇచ్చాము ఈ ఆవిర్భావ సభకు రావాలని చెప్పి. అయినా సరే మీరు అందరూ వచ్చినందుకు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ అక్షరం తరపున పేరు పేరున ఉద్యమాభివందనాలు. మరొక మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము. పైన.